నమస్కారం అండి.
ఎలా ఉందన్న కూటమి ప్రభుత్వం?
చాలా బాగుంది.
గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉంది? 5 నెలలు.
అది ప్రజలు మా మొహాల మీద కనపడే చిరునవ్వుతోనే అర్థమవుతుంది ఎలా ఉందనేది.
డిప్యూటీ సీఎం గారి పనితీరు ఎలా ఉందన్న?
చాలా బాగుంది. సీఎం గారి ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం గారు సూపర్గా పనిచేస్తున్నారు.
సరికి షిప్ చూసారా మీరు? వీడియో చూసారా?
చూసాము.
కాకినాడలో షిప్ చేశారు.
మరి డిప్యూటీ సీఎం గారు వెళ్తేనే స్పందించినటువంటి ప్రభుత్వం అప్పుడు ఉంది. సీఎం ఎప్పుడు అక్కడ అడుగు పెట్టలేదు కాబట్టి సీఎం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు, డిప్యూటీ సీఎం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. ఆ సీపోర్ట్ వాళ్ళకి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా అక్కడ అడుగు పెట్టుంటే వాళ్ళకి తెలిసేది, ఇతను సీఎం, ఇతని అధికారాలు ఇవి, ఇతను డిప్యూటీ సీఎం, ఇతని అధికారాలు ఇవి అని. వాళ్ళు ఎప్పుడు అటువైపు కన్నెత్తి చూడలేదు కాబట్టి అక్కడ అరాచకాలు, అన్యాయాలు అనేక తండోపతండాలుగా జరిగేవి. ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు చొరవ తీసుకొని లోపలికి వెళ్ళి ఏదో పైకి చూసి రావడం కాకుండా డీప్గా చూసి మరీ వచ్చి దాన్ని సీజ్ చేశారు. It's a good thing.
Only ఒక బియ్యం ఒకటే అవుతుంది అంటారా, లేదంటే వేరే వేరే అవకాశం మద్యం?
ఏమండి ఇప్పుడు అక్కడ ఒక విషయం అండి, ఎక్కడైతే సెక్యూరిటీ లేదో అక్కడ అనేకమైన అరాచక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దానికి ఒకటనేంటండి, అనేకమైనవి. దాంట్లో మనం చాలా చాలా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఇటు పక్క నుంచి చూసుకుంటే కనుక మనకి ట్రయాంగిల్ మయన్మారు, బర్మా ఇటు దగ్గర నుంచి చూసుకుంటే కనుక డ్రగ్స్ అటు నుంచి వస్తాయి. ఆఫ్ఘనిస్తాన్ ఈ సైడ్ చూస్తే డ్రగ్స్ అటు నుంచి రావచ్చు, పాకిస్తాన్ నుంచి రావచ్చు. దేనికైనా మనకు అనుకూలంగా ఉన్నాయి కదా. ఇంతవరకు అక్కడికి వెళ్ళి దాన్ని పరిశీలించిన వాళ్ళు ఎవరూ లేరు. మొట్టమొదటి time, first time in history of AP deputy CM గారు వెళ్ళారు.
అదే దీంట్లో ఇంటర్నేషనల్ అందరూ ఉన్నారు కదా, ఒకవేళ pawan kalyan గారికి ఏమన్నా హాని జరిగే అవకాశం?
తప్పకుండా దీంట్లో pawan kalyan గారికే కాదు, pawan kalyan గారికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అతని కుటుంబీకులకి అందరికీ ప్రాణహాని ఉందండి.
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు చూస్తున్నారు కదన్నా, గతంలో పోల్చుకుంటే అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అప్పుడు చిల్లరగా ఉండేవి, ఇప్పుడు హుందాగా ఉన్నాయి.
కానీ జగన్ గారు అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుంది అంటారు మళ్ళీ?
జగన్ గారు, మేము కూడా ప్రజలందరూ కూడా జగన్ గారు అసెంబ్లీకి రావాలి, హుందాగా ఆయన ప్రజల సమస్యల పట్ల పోరాడాలని చెప్పి మేము నాయకత్వంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న మేము కోరుకుంటున్నాము. కానీ ఆయన ప్రతిపక్ష హోదా కోరుకుంటారు. హోదా అనేది ప్రజలు ఇవ్వాలి. నీ హోదా ఏంటనేది ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఆయనకు హోదా ఇచ్చారు, ఆ హోదాని ఆయన స్వీకరించాలి.
ఓకే, ఒక మాటలో చెప్పండి, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
Super duper hit, blockbuster hit.